నక్షత్రం ఆగిన స్థలానికి వచ్చినప్పుడు ఎంతగానో ఆనందించారు. యేసు పుట్టుక ప్రియ సహోదరి సహోదరులారా ఎంతో మందికి ఆనందాన్ని ఇచ్చినది. మొదటిగా మరియ తల్లికి యోసేపుకి ఆనందించింది. తర్వాత ఎలిజబెత్తమ్మ ఎలిజబెత్తమ్మ గర్భంలో ఉన్నటువంటి శిశువు కూడా ఆనందముతోటి గంతులు వేయటము ప్రారంభించాడు. వీళ్ళేమో ఆనందముతో ఉంటే హేరోదు రాజు మాత్రము, యెరూషలేము నగరవాసులు మాత్రము, పరిసయ్యుల ధర్మశాస్త్రం మాత్రము వీళ్ళు ఏం చేశారంటే అలిగి ఆ యేసయ్య కోసము ఆరాధించకుండా ఉన్నారు. కాబట్టి మనము ప్రియ సహోదరి సహోదరులారా మొదటిగా నిజమైన దేవుని కోసం మనము పరితపించాలి, ఆరా తీయాలి. ఆయన తెలుసుకున్న తర్వాత మనం ఏం చేయాలో తెలుసా? ఆనందించాలి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, అన్యుల ఇళ్లలో వేయి నాళ్ళు బ్రతుకుట కంటే ప్రభువు సన్నిధిలో.